माता की जय! भारत माता की जय! जय जवान, जय किसान! जय जवान, जय किसान! भारत माता की जय! भारत माता की जय!
వందే మాతరం! జై! జై! జై కిసాన్! జై కిసాన్!
भारत माता की जय! भारत माता की जय! जय जवान, जय किसान! जय जवान,
జై కిసాన్!
मातरम मातरम
की जय! जय जवान, जय किसान! जय किसान! जय किसान! भारत माता की जय! भारत माता की जय! जय जवान, जय किसान! जय जवान, जय किसान! मातरम मातरम, वंदे मातरम! मातरम मातरम, वंदे मातरम! जय बोलो भारत माता की।
जय जवान, जय किसान, जय भारत, जय जवान, भारत माता की जय! जय जवान, जय जवान, మాతరం మాతరం,
जय किसान! జై కిసాన్! వందే మాతరం!
మాతరం మాతరం,
వందే మాతరం!
మన ప్రియతమ నాయకుడు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి పిలుపు మేరకు హర్ ఘర్ తిరంగా, ప్రతి ఇంటిపైన జెండా ఉండే విధంగా, యువతలో దేశభక్తి పెంపొందే విధంగా పిలుపునివ్వడం జరిగింది. కాబట్టి ప్రతి గ్రామంలో, ప్రతి మండల కేంద్రంలో ర్యాలీలు చేపట్టడం జరుగుతుంది. ఉన్న వాళ్లకు, లేని వాళ్ళకు కూడా జెండా ఎగరేసే అవకాశం కల్పించాలని మోడీ గారి ఆలోచనని భారతీయ జనతా పార్టీ యువమోర్చా ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ప్రతి ఒక్కరు కూడా దేశ భక్తులని, దేశం కోసం ఎంతో మంది ప్రాణాలు అర్పించారు. ఇవాళ వాళ్ళు ప్రాణాలు అర్పించడం వల్లే మనం స్వాతంత్రం వచ్చిన తర్వాత ఇవాళ ఇంత స్వేచ్ఛగా తిరగలుగుతున్నాం దేశంలో. కాబట్టి వాళ్ళని స్మరిస్తూ ప్రతి ఒక్క యువకుడు, ప్రతి ఒక్క పౌరుడు దేశంపై భక్తి కలిగి ఉండాలని, దేశభక్తి కలిగి ఉండాలని మేము కోరుకుంటున్నాం. జై హింద్, భారత్ మాతా కీ జై.
యాత్ర మరి ప్రధానమంత్రి మోడీ గారు మరి దేశంలో ఉన్నటువంటి యువత మరి దేశభక్తి పెంపొందించాలని చెప్పేసి మరి ప్రతి ఇంటి పైన మూడు రంగుల జెండాను పెట్టాల్సిందిగా పిలుపునివ్వడం జరిగింది. ఆ పిలుపులో భాగంగా మరి ఇప్పుడు యువ మోర్చా ఆధ్వర్యంలో సిరికొండ మండల కేంద్రంలో మరి ర్యాలీ నిర్వహించడం జరిగింది. మరి ప్రతి ఒక్కరు కూడా తమ తమ ఇంటి పైన మరి మువ్వన్నెల జెండాను మరి కట్టాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.